Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం చందలాపూర్ శివార్లోని రంగనాయక సాగర్ రిజర్వాయర్ వద్ద విషాదం చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం వరంగల్ నివాసులైన యాకూబ్ బాబా, ఎజాజీ అలీ కుటుంబాలు హైదరాబాద్కు వెళ్తూ మార్గ మధ్యలో రంగనాయక సాగర్లో ఈత కొట్టడానికి కుటుంబ సమేతంగా వచ్చారు. ఈత కొడుతుండగా యాకూబ్ బాబా కూతురు మెహరాజ్, ఎజాజీ అలీ కొడుకు అర్బాజ్ ప్రమాదవశాత్తు నీటిలో మునిగి గల్లంతయ్యారు. విషయం తెలుసుకున్న పోలీసు, ఫైర్ సిబ్బంది గజ ఈతగాళ్ల సహాయంతో గాలింపు చర్యలు చేపట్టి మెహరాజ్, అర్బాజ్ల మృతదేహాలను వెలికితీశారు. కాగా సంఘటన స్థలంలో కుటుంబీకుల రోదనలు పలువురిని కంటతడి పెట్టించాయి. ఈ సందర్భంగా సిద్దిపేట ఏసీపీ మధు, జిల్లా ఫైర్ ఆఫీసర్ సదన్ మాట్లాడుతూ ప్రాజెక్టు వద్ద సెల్ఫీల కోసం ఎవరు కూడా నీటిలో దిగి ప్రాణాల మీదికి తెచ్చుకోవద్దని సూచించారు.
ఈరోజు వరంగల్ నుంచి వచ్చిన వాళ్ళు రెండు కుటుంబాలు సరదాగా వచ్చేసేసి ఇక్కడ గడపడానికి వచ్చి వాటర్లో దిగినారు. పిల్లలు, పెద్దలు అందరూ కలిసి దిగినారు. అది నీళ్ళల్లో వాళ్ళకు బయట నుంచి వచ్చినారు. తర్వాత ఎక్కడ ఎంత లోతున్నదో ఎవరికి తెలియదు. నీళ్ళల్లో దిగి ఒక పాప 12 సంవత్సరాలు, ఇంకో బాబు 15 సంవత్సరాలు ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వచ్చింది. దయచేసి అందరికీ విజ్ఞప్తి, ఎవరు కూడా వాటర్లోకి దిగబాకండి అనవసరంగా. వాటర్లోకి దిగితే వాటర్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి, దాన్ని గమనించాలి. అది మనం వాటర్ని చూస్తే అందరికీ ఉత్సాహంగా ఉంటుంది, కానీ దాంట్లో దిగిన తర్వాత దాన్ని ఇప్పుడు మనము బాధను, దుఃఖాన్ని అనుభవించాల్సి వస్తుంది. దయచేసి అందరికీ మా మనవి, ఎవరు కూడా వాటర్లోకి దిగబాకండి. సరే, ఇక్కడ చూడటానికి వస్తే వచ్చినారు కావచ్చు, కానీ దాన్ని చూసి, ప్రకృతిని చూసి ఆనందించడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని దాన్ని ఏదో ఈతలు కొట్టాలని ఈతలు రాకపోయినా కానీ లోపలికి దిగితే అనవసరంగా ప్రాణాలు పోయే పరిస్థితి వస్తున్నది. కాబట్టి దయచేసి అందరూ గమనించగలరు.
పోలీసు వాళ్ళకు కూడా వినిపించిన మొన్న ఆ రోజు కూడా చెప్పిన వాళ్ళు బోర్డులు పెట్టారు, అయినా ఈ పబ్లిక్ వినట్లేదు. ఈరోజు వరంగల్కి వెళ్ళే రెండు ఫ్యామిలీలు వచ్చి ఇక్కడ ఈ చేపలు పట్టడానికి తండ్రి చేపలు పడుతున్నాడు, వీళ్ళేమో అందరు చేతులు పట్టుకొని నీళ్ళలో జల్సా చేస్తుంటే ఒకరు ఒకరు వాడు విడిపోయి ఆ పిల్ల పడిపోయింది, పిల్ల పడిపోయింది అని మాక పడిపోయింది, ఆ పిల్లగాడు ఇద్దరు పడిపోయారు, మొత్తం నలుగురు పడిపోయారు. ఇద్దరు తల్లి తండ్రి అతను బయటకు వచ్చేసారు, ఇద్దరు పిల్లలు పడి చనిపోయారు. ఇది చాలా శోచనీయము. ఇక ముందు ఇక ఇది దగ్గర ఉంది కాబట్టి, సిద్దిపేట దగ్గర ఉంది కాబట్టి, ఇది మంచి సీనరీ ఉన్నది కాబట్టి చాలామంది వస్తారు. ప్లీజ్ దయచేసి రావద్దు. వచ్చినా ఏదో సెల్ఫీ దిగి బయట మన ప్రాజెక్ట్ మంచి ముందు బ్రిడ్జ్ మీద మంచి ఫోటోలు దిగి వెళ్ళిపోతుంటే అక్కడ గెస్ట్ హౌస్ ఉంది, అక్కడ కూడా ఫోటోలు దిగి వెళ్ళిపోవాలి. కానీ వాటర్ దిగద్దు. వాటర్లో అన్ని అవి కూడా ఉన్నాయి, మన చేపలు పట్టే ముళ్ళు కూడా ఉన్నాయి. కాబట్టి వీటిని మీకు సరిపోదు. ఇప్పుడు వాటర్ చాలా ఉన్నాయి, లుందలు ఉన్నాయి.